Hi hello, how are you all? Actually ఈ వ్లాగ్ అయితే నేను ప్లాన్ చేయలేదు. This is unplanned vlog అనమాట. ఏంటి అంటే నేను ప్లాన్ చేస్తే అది వేరే రకంగా షూట్ చేసేదాన్ని. జస్ట్ కొన్ని షూట్ చేసినవి మాత్రమే నేను ఇక్కడ పెడుతున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాకు తెలుసు ఎడిటింగ్ చేసి పెట్టేవారికి లేట్ అవుతుందని తెలుసు, కానీ తప్పట్లేదు, ఏం చేస్తాం, పెట్టాలి కదా.
ఈ సమ్మర్లో వచ్చే సన్ రైజ్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అసలు ఆ సన్ రైజ్ చూడడానికి తొందరగా లేవాలనిపిస్తుంది.
ఈ సన్ రైజ్ చూడండి, సూపర్ ఉంది కదా, అసలు చాలా బాగుంది. ఈ షార్ట్స్ తీయడానికి కూడా నేను ఎర్లీ మార్నింగ్ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇలా షార్ట్స్ తీయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. పండగ కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవాల్సి వచ్చింది ఇవాళ. అయితే నేను ఫస్ట్ లేవగానే వాము వాటర్ కానీ ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటాను.
ఇవాళ నా గార్డెన్ కూడా నేను మీకు చూపించాలనుకుంటున్నా. నాకైతే ప్లాంట్స్ అంటే పిచ్చ ఇష్టం అనమాట. మార్నింగ్ లేవగానే నేను ఒకసారి ప్లాంట్స్కి ఒక లుక్ వేసి వస్తాను అనమాట. మామూలుగా శ్రీరామనవమికి మనకి కంపల్సరీ వర్షం పడుతుంది కదా, అలా ఈ మధ్య కొన్ని చినుకులు అలా అప్పుడప్పుడు పడినప్పుడు ఈ రెయిన్ లిల్లీస్ అయితే బర్డ్స్ స్టార్ట్ అయ్యాయి. చూడండి వాళ్ళు ఎంత అందంగా విచ్చుకున్నాయో. ఇక ఈ మల్లెపూల అందం గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు.
వావ్!
ఇక పూజ అయితే తొందరగానే కంప్లీట్ అయిపోయింది ఇవాళ. అలాగే కొంచెం రెడీ అయ్యి రీల్స్ అవి కూడా షూట్ చేసుకున్నాను నేను. అలాగే మా ఏవండి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఫెస్టివల్ అనగానే మనకు కొన్ని వర్క్స్ ఉంటాయి, అసలు చాలా పనులు ఉంటాయి. అన్నిటిని మేనేజ్ చేసుకోవాలంటే నిజంగా చాలా కష్టం అనిపించింది. ఇంకా ఇవాళ అయితే చారు చేస్తున్నాను, అలాగే పనీర్ ఫ్రై కూడా చేసేసాను. ఒక సైడ్ పప్పు కూడా పెట్టేశాను. వంట అయితే తొందరగానే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అంటే నేను కొన్ని ఇవాళ చేసిన నైవేద్యాలు అవి షూట్ చేయలేకపోయాను, సో అందుకని పెట్టట్లేదు ఇక్కడ. కొంచెం వంట అది అయిపోయిన తర్వాత కాస్త బయటకు వెళ్ళాల్సిన వర్క్ ఉంది ఇవాళ. సో ఆ పనులన్నీ చూసుకునేసరికి ఈవినింగ్ అయిపోతుంది. నాకు షూట్ చేయడానికి కూడా అంతగా కుదరలేదు. మేమైతే బయటికి స్టార్ట్ అయ్యాము ఇప్పుడు. అదేంటంటే నాకు కొంచెం గోల్డ్ వర్క్ ఉందన్నమాట. సో అలాగని గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. కొన్ని డేస్లో గోల్డ్ అయితే 1,00,000 దాటేస్తుంది పక్కా అని చెప్పొచ్చు. అసలు గోల్డ్ని చూస్తే కొనేటట్టు ఉందా, ఆకాశమే హద్దు అన్నట్టు ఇంక్రీజ్ అవుతూనే ఉంది వాల్యూ మాత్రం. ఎండలో వెళ్ళాం కదా, కొంచెం చల్లచల్లగా కొబ్బరి బొండం తాగుదాం అనేసి మేమైతే ఒక దగ్గర ఆగాము కొబ్బరి బొండం తాగడానికి. ఇక్కడ మా హస్బెండ్ షూట్ చేస్తున్నారు. వావ్, తను మాత్రం స్క్రీన్లోకి రాడు, తనకు అంతగా ఇష్టం ఉండదు. సో నేను కూడా పోస్ట్ చేయను. ఇంకా బయట వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకొని మేము ఇంటికి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇలా డైలీ కొంచెం సేపు పిల్లలతో స్పెండ్ చేస్తూ ఉంటాను. షటిల్ ఆడడం కానీ ఏదో ఒక గేమ్స్ అయితే ఆడుతూ ఉంటారు పిల్లలు.
ఆ తర్వాత నేను మళ్ళీ నా గార్డెన్ విజిట్ చేయడానికి వచ్చేసాను అనమాట పైకి. సో ఇప్పుడైతే గార్డెన్ చూద్దామని పైకి వెళ్దామని అనుకుంటున్నాను. అదేంటంటే కొంచెం గార్డెన్లో వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. అదంతా కాదులేండి, మీకు గార్డెన్ చూడకపోతే మనసు ఒప్పుతుందని అనుకుంటున్నారా? అవును నిజమే, నాకైతే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఓ తెగ తిరిగేస్తూనే ఉంటా అసలు. వావ్, ఇక్కడ చూపిస్తాను చూడండి, మల్బరీ ప్లాంట్ గుత్తులు గుత్తులుగా అసలు ఫ్రూట్స్ వచ్చేసాయి. నాకు దీన్ని చూడగానే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఈ మధ్య రైనీ సీజన్లోనే నేను ఒక చిన్న స్టిక్ పెట్టాను అనమాట. దీన్ని తెచ్చి చాలా బాగా ప్లాంట్ అయితే పెరిగింది. ఈ ప్లాంట్స్ ఉన్నాయే, మనకి ఎంత బాధ ఉన్నా వీటిని చూసి మర్చిపోవచ్చు. నాకైతే ప్లాంట్స్ చాలా ఇష్టం కాబట్టి వాటిని చూసుకుంటూ ఉండడంలోనే టైం అంతా సరిపోతుంది. ఈ ప్లాంట్స్ని చిన్న పిల్లలు పెంచినట్టు పెంచాలి. మనం చిన్న బేబీస్ని ఎంత అయితే కేర్ తీసుకుంటామో, పిల్లల్ని ఎలాగైతే మనము చాలా జాగ్రత్తగా పెంచుతామో వీటిని కూడా అంతే అండి. అండ్ ఇది నా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇదైతే నన్ను భలే సతాయిస్తుంది. పెట్టి 3 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ ఒక్క బర్డ్ కూడా కనిపించట్లేదు. దీనికి నేను పెట్టని ఫుడ్డే లేదు. ఇది ఎప్పుడెప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తున్నాను 3 ఇయర్స్ నుంచి. ఇప్పటికైనా నా మీద కనకరం చూపిస్తుందో లేదో. ఈ ఫ్లవర్స్ అయితే ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, వావ్, పైకి ఎక్కగానే మల్లెపూలు ప్లస్ ఈ ఫ్లవర్స్ చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈవినింగ్ ఒక మంచి టైంని, క్వాలిటీ ఆఫ్ టైంని మనం ఇక్కడ గార్డెన్లో అయితే స్పెండ్ చేయొచ్చు. మీరు కూడా చిన్న చిన్న మొక్కలు పెంచుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ని చూసినప్పుడల్లా నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, ఎప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతాయా అని. యాక్చువల్లీ ఇప్పుడైతే స్టార్ట్ అవ్వాలి, చూద్దాం మరి. 3 ఇయర్స్ అవుతుంది పెట్టి ఆ 2 ప్లాంట్స్, పెద్దగా ఉన్న 2 ప్లాంట్స్ అయితే. ఏం చేస్తాం, మనం అనుకున్నవన్నీ జరుగుతాయా ఏంటి? ఈసారి గనక ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వకపోతే నేనైతే వీటిని పీకి పాడేయాలనుకుంటున్నాను. అలాగే అంటాను, లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే అనుకున్నా, కానీ అసలు నాకు మనసే ఒప్పలేదు. చూడాలి మరి ఈసారైనా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో లేదో. ఒకవేళ ఫ్లవరింగ్ స్టార్ట్ అయితే మీ దగ్గర కంపల్సరీ షేర్ చేసుకుంటాను. సో ఇదండి, ఇదొక అన్ప్లాన్డ్ వ్లాగ్ కాబట్టి ఇలా ఉంది. ముందు ముందు అయితే నేను మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మీకు కనుక నా కంటెంట్ ఎక్కడో ఒక దగ్గర నచ్చినట్టయితే నాకు లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒకటి చూపించడం మర్చిపోయా, మన గార్డెన్లో ఫస్ట్ వాటర్ మెలన్ స్టార్ట్ అయింది. Thanks for watching this video. And ఈ వ్లాగ్ ఇంతటితో కంప్లీట్ అయితే చేస్తున్నాను. Thank you so much for watching. Please do like, share and subscribe to our channel.